అందరికీ జై ఆదివాసి. నా పేరు మడావి అజయ్, ఆదిలాబాద్ జిల్లా నాది. ఉస్మానియా యూనివర్సిటీలో నేను పీజీ కంప్లీట్ చేశాను. ముందుగా తెలంగాణ ప్రాంతం నుంచి మన ఆదివాసీ సమాజం నుంచి వివిధ ప్రాంతాల నుంచి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క ఆదివాసికి, ప్రతి ఒక్క ఉద్యమకారునికి ఉద్యమ వందనాలు. ముందుగా మనకు చెప్పాల్సిన అనేక విషయాలు మన పెద్దలు చాలా వరకు చెప్పేశారు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము చెప్పదలుచుకున్నది ఒకటే, ప్రతి ఉద్యమానికి విద్యార్థులే ముందుండి నడిపిస్తుంటారు. మనం చూస్తూనే ఉన్నాం, తెలంగాణ ఉద్యమం కూడా విద్యార్థులే కీలక పాత్ర పోషించారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ లంబాడాలకు వ్యతిరేకంగా మనం ఏదైతే ఉద్యమాన్ని నడిపిస్తున్నామో ఈ ఉద్యమానికి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము ముందుండి నడిపిస్తామనేసి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
ఆఫ్ చేసి జూమ్ చేసి.
ఇంకొకటి పెద్దలకు తెలియజేసేది నేను ఒకటే, విద్యార్థి సంఘాలుగా కాకుండా జేఏసీగా ఏర్పడి అందరినీ సమన్వయంగా ఒక తాటిపైకి తీసుకుని వచ్చి పని చేయించుకునే బాధ్యత మీదనేసి నేను తెలియజేస్తున్నాను. ఇదే వేదికగా అనేక ఉద్యమాలు జరిగాయి. ఇదే వేదికగా ఆ ఉద్యమాలకు రిజల్ట్ కూడా పాజిటివ్గానే ఉంటుందనేసి ప్రతి ఒక్క నాయకుడికి తెలుసు. సో ఉస్మానియా యూనివర్సిటీ వేదికను తూచ తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనం వాడుకోవాల్సిన అవసరం ఉందనేసి తెలియజేస్తున్నాను.